హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మేము తిరుపతి వెళ్ళొచ్చాక దీపారాధన వీడియో. ఇంకా తిరుపతికి నుంచి శుక్రవారం వచ్చాం. ఇంకా శనివారం మార్నింగ్ అయితే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకుని అందరం అయితే తలస్నానం చేసేసాం. ఇంకా అక్కడ తెచ్చినవన్నీ బొమ్మలు, ప్రసాదం అన్నీ అయితే దేవుడి దగ్గర పెట్టి దీపారాధన అయితే చేసుకుంటున్నాం. మా కార్తీక్ అయితే ఇక్కడ హడావిడి పడిపోతున్నాడు. నా బొమ్మలు నేను తీసుకుని వెళ్ళి ఆడుకుంటాను, నా బొమ్మలు నాకు ఇచ్చేయండి. వెంకన్న బాబు కోపం వస్తుంది గోవింద్ కొట్టకుండా బొమ్మలు తీస్తే అని చెప్తే, వాడైతే గోవింద్ కొడుతున్నాడు చూడండి ఏ విధంగా కొట్టాడో. వాడికి ఎనర్జీ వస్తే అలాగే ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ దీపారాధన చేసి దండం పెట్టుకున్న తర్వాత నేనైతే దీపారాధన చేసి దండం అయితే పెట్టుకుంటున్నాను. మేము తిరుపతి అయితే వర్షాలు వర్షాల్లో వెళ్ళాం. అప్పుడు మా ట్రిప్ ఏ విధంగా సాగిందన్నది ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను.
గోవింద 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 గోవింద.
మా కార్తీక్ అయితే నేను పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత హారతి ఇస్తున్నా. హారతి ఇచ్చేటప్పుడు నేనే గంట వాయిస్తానని కార్తీక్ అయితే గంట వాయిస్తున్నాడు. మా పిల్లలకి ఇలా పూజలు అంటే చాలా ఇష్టం. ఇంకా తిరుపతి వెళ్ళొచ్చాక నైవేద్యం పెట్టుకోవాలి కదా. ఇంకా మరుసటి రోజు సండే రోజు అయితే మేము నైవేద్యం కూడా అయితే పెట్టేసుకున్నాం.
గోవిందా. గోవింద.
Thank you for watching.